హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు ఒక విషయం చెప్తాను, మీకు తెలిస్తే చెప్పండి. దాన్ని ఫ్యాన్ను తెలుగులో ఏమంటారు అని నాకు డౌట్ వచ్చిందండి. చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. నాకు తెలిసి చాలామందికి తెలియదనే అనుకుంటున్నాను. టీవీ లేని ఇల్లు ఉంటుందేమో కానీ ఫ్యాన్ లేని ఇల్లు మాత్రం ఉండదు. ఇంట్లో 24 గంటలు ఫ్యాన్ తిరగాల్సిందే. ముఖ్యంగా రాత్రిపూట ఫ్యాన్ లేకపోతే మనకు నిద్ర పట్టదు. మరి మనల్ని హాయిగా నిద్రపుచ్చే ఫ్యాన్ని తెలుగులో ఏమంటారో తెలుసా అండి? అసలు ఇప్పుడు ప్రతి ఇంట్లో, ప్రతి ఇంటికి కనీస అవసరాల్లో మన మౌలిక వస్తువుల్లో ఫ్యాన్ కూడా ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ సీలింగ్ ఫ్యాను, టేబుల్ ఫ్యాను, ఇట్లా ఏదో ఒకటి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. అది ఏ కాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా, ఎండాకాలమైనా, ఏ కాలంలో అయినా ఇంట్లో ఫ్యాన్ తిరగాల్సిందే, తిరుగుతూనే ఉండాలి. ఫ్యాన్ వేసుకుందే మనకు నిద్ర పట్టదు. ఫ్యాన్ తిరుగుతుంటే దాన్ని చూస్తూ నిద్రలోకి జారుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కొందరు ఎముకలు కొరికే చలిలో కూడా ఫ్యాన్ వేసుకునే పడుకుంటారు. దాంట్లో అయితే మా ఆయన ఫస్ట్ ఫ్యాన్ ఎంత చలి ఉన్నా సరే ఫ్యాన్ మాత్రం కావాలంటాడు. చలికి దుప్పటైనా కప్పుకుంటారు కానీ ఫ్యాన్ మాత్రం ఆఫ్ చేయరు. ఇంకా ఎండాకాలం అయితే 24 గంటలు ఫ్యాన్ తిరుగుతుంది. ఎండల వేడి ఉక్కపోత తట్టుకోవాలంటే మనకు ఫ్యాన్ హై స్పీడ్లో తిరగాలని చెప్పేసి హై స్పీడ్లో పెట్టుకుంటాం. అయినా ఇంకా వేడి తగ్గకపోతే మన కూలర్ ఫ్యాన్ కూడా గిర్రున తిరగాల్సిందే ఇంట్లో ఖచ్చితంగా ఈ ఎండల కాలంలో. అప్పుడే మన ఈ ఎండల నుంచి, ఈ వేడి నుంచి మనకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. లేదంటే ఉడకే ఉడక, ఉక్కపోత, చెమటతో మనకి ఇబ్బందులు తప్పవు. అంతేకాదు, ఈ ఫ్యాన్ ఎన్నికల గుర్తుగా కూడా ఉంది. ఆల్రెడీ మీ మైండ్లోకి వచ్చేసి ఉంటుంది కదా ఏ పార్టీ అది. ఆంధ్రప్రదేశ్లో మనకి అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల గుర్తు ఫ్యానే అనమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏది వస్తుందో చూసుకోవాలి. ఇంకా మన సీఎం జగన్తో పాటు ఇతర నేతలు కూడా ఫ్యాన్ చేత పట్టుకొని తమ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే సందర్భాలు ఎన్నో ఉన్నాయి మొన్న ఎలక్షన్ కంప్లీట్ అయినప్పుడు. మరి ఇంతకీ ఇంత ప్రత్యేకత ఉన్న ఫ్యాన్ని తెలుగులో ఏమంటారో తెలుసా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఓకేనా? ఫ్యాన్ లేని ఇల్లు అంటూనే ఉండదండి నాకు తెలిసి. ఫ్యాన్ ఫ్యాన్ మనం ఫ్యాన్ ఫ్యానే అంటాము. ఫ్యాన్ ఆన్ చేయండి, fan, table fan, ceiling fan, cooler fan, ఇలా ఫ్యాన్ అనే అంటాం. కానీ అచ్చమైన తెలుగు పదం ఉంది ఫ్యాన్కి, అదేంటో తెలుసా? ఫ్యాన్ను మన తెలుగు భాషలో పంక అంటారు. తెలుసా అండి? ఎవరికైనా తెలిస్తే ఓకే, తెలియకపోతే తెలుసుకోండి. కానీ ఈ విషయం నాకు తెలిసి చాలామందికి తెలియదు. కొందరు ఎవరైనా పాత తరం వ్యక్తులు ఉంటే కినా వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ ఇప్పుడు యంగ్, కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళకి నాకు తెలిసి పంక అన్నామంటే అస్సలు తెలియదు. అదేంటి పంక అని నోరు ఎల్లబెడతారు. ఫ్యాన్ అని ఇంగ్లీష్లో చెప్తేనే అర్థమవుతుంది. కానీ మన మాతృభాష తెలుగు పదాలను కూడా అందరూ తెలుసుకోవాలి. అప్పుడే మన తెలుగు భాష ఉనికిలో ఉంటుంది. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ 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 మీడియం అని అట్లే ఉన్నారు. కానీ మాతృభాషను మర్చిపోవద్దండి. ఖచ్చితంగా అన్ని పదాలని తెలుగులో ఏమంటారో తెలుసుకోండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.